Hi friends, hello, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో తెలుసుకోబోయే విషయం ఏంటంటే, ఇంట్లో తల్లిదండ్రులతో పాటు మిగతా పెద్దల కొన్ని అలవాట్లు పిల్లల జీవితంపై ప్రభావం చూపిస్తాయి. సాధారణంగా కనిపించే కొన్ని తప్పులు, అలవాట్లు పిల్లల సున్నితమైన మనసుపై లోతైన ప్రభావం చూపుతాయి. ఈ రోజుల్లో పిల్లల పెంపకం సవాల్తో కూడుకుంది. బిజీ లైఫ్ స్టైల్లో తల్లిదండ్రులకు పిల్లలు పట్టించుకోవడం కాస్త కష్టంగా మారింది. పిల్లలకు గైడెన్స్ ఇవ్వడంలో అశ్రద్ధ చూపుతున్నారు. పిల్లలు పెరిగే కొద్దీ సవాళ్ళ రూపం కూడా మారిపోతుంది. పిల్లల్ని స్ట్రిక్ట్గా పెంచితే ఒక ఇబ్బంది, గారాబంగా పెంచితే మరో ఇబ్బంది. చాలామంది పిల్లలు పెరిగే కొద్దీ మొండిగా, కోపంగా మారుతారు. చాలామంది పిల్లలు కోరుకున్నది అవ్వడం కోసం చాలా మొండి పట్టు పడతారు. ఇది తల్లిదండ్రులకు చాలా పెద్ద తలనొప్పిగా మారుతుంది. ఇక ఇంట్లో తల్లిదండ్రులతో పాటు మిగతా పెద్దల కొన్ని అలవాట్లు పిల్లల జీవితంపై ప్రభావం చూపిస్తాయి. పిల్లల్ని ఇబ్బంది పెట్టే పెద్దల అలవాటు ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి ఎక్కువ అంచనాలు పెట్టడం. ఇంట్లోని పెద్దలు చేసే అతిపెద్ద తప్పు ఇదే. ఇంట్లోని పెద్దలు పిల్లలపై అంచనాలు పెడతారు. నువ్వు చదువుల్లో ఫస్ట్ రావాలి, ఆటల్లో రాణించాలని, నలుగురిలో మంచి పేరు తెచ్చుకోవాలి, ఇలా లేనిపోని అంచనాలు వాళ్ళ మీద రుద్దుతుంటారు. దీంట్లో పెద్దల అంచనాలు అందుకోవడానికి పిల్లలు ఒత్తిడికి గురవుతారు. ఆ అంచనాలు అందుకోవడానికి లేని ఒత్తిడిని తల మీద పెట్టుకుంటారు. ఒకవేళ ఆ అందుకోలేకపోతే వారి మీద వారికే డౌట్ వస్తుంది. దీంతో వారు అన్ని విషయాల్లో వెనుకబడిపోతారు. అందుకే లేనిపోని అంచనాలు వారి మీద రుద్దకండి. సెకండ్ వచ్చేసి పిల్లల్ని కొట్టడం లేదా తిట్టడం. ఇంట్లోని పెద్దలు పిల్లల్ని క్రమశిక్షణతో పెంచాలని భావిస్తారు. అయితే పిల్లల చర్యలతో చాలామంది విసిగిపోతారు. పిల్లలకు అర్థమయ్యేలా చెప్పేందుకు అన్ని ప్రయత్నాలు చేసి ఏం లాభం లేక ఓపిక నశించినప్పుడు వారిని కొట్టడం లేదా తిట్టడం చేస్తుంటారు. కానీ చైల్డ్ సైకాలజీ, పేరెంటింగ్ ప్రాక్టీస్ పరిశోధన ప్రకారం పిల్లల్ని కొట్టడం లేదా తిట్టడం లాంటివి చేయకూడదు. కొంత సమయం వరకు ఇది మంచి పరిష్కారంగా అనిపించవచ్చు, కానీ రోజులు మారే కొద్దీ ఈ పరిష్కారం పిల్లల మానసిక ఆరోగ్యంపై పడుతుంది. వారి మనస్తత్వాన్ని దెబ్బతీస్తుంది. దీంతో పిల్లలు మొండిగా మారుతారు. అందుకే పిల్లలకు పక్కన కూర్చోబెట్టుకొని ప్రేమతో వారిని దారిలో తెచ్చుకునే ప్రయత్నాలు చేయాలి. నెక్స్ట్ వచ్చేసి పిల్లలతో సరిగ్గా మాట్లాడకపోవడం. చాలామంది పిల్లల విషయంలో చేసే పెద్ద తప్పు ఇదే. పిల్లలు తమ తల్లిదండ్రుల నుంచి ఏం కోరుకోరు. వారు కోరుకునేదల్లా కొంచెం సమయం, ప్రేమ మాత్రమే. కానీ తెలుసో తెలియకో చాలామంది తల్లిదండ్రులు వర్క్ life style, ఇతర పనుల్లో బిజీగా ఉండడం వల్ల పిల్లలకు సమయం కేటాయించరు. దీంతో పిల్లల్లో టెన్షన్, ఒత్తిడి, ఆందోళన వంటివి ఎక్కువ అవుతాయి. ఇలా చాలా కాలం పాటు పిల్లల్ని సరిగ్గా పట్టించుకోకపోతే వారు తల్లిదండ్రుల స్వభావం వల్ల మొండిగా తయారవుతారు.
నెక్స్ట్ వచ్చేసి భావోద్వేగ మద్దతు లేకపోవడం. ఇంట్లోని పెద్దలు పిల్లల భావాల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు అది వారి ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. ఇంట్లోని పెద్దలు పిల్లల భావాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. వారి మాటలను శ్రద్ధగా వినాలి. వారు ఏమైనా తప్పులు చేస్తే సరిదిద్దే ప్రయత్నం చేయాలి. అంతేగాని కోప్పడ్డం లేదా తిట్టడం లాంటివి చేస్తే వారు ఆందోళనకు గురవుతారు. ఇందుకోసం వారిని దగ్గరికి తీసుకుని ప్రేమగా మాట్లాడాలి. పిల్లల కోసం కాస్త సమయం కేటాయించి వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయో లేదో తెలుసుకోవాలి. ఇంకా లాస్ట్ వచ్చేసి కఠినంగా ఉండడం. చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని దారిలో పెట్టడానికి బలవంతంగా కొన్ని రూల్స్ వారిపై రుద్దుతుంటారు. బయటకు వెళ్ళొద్దు, పిల్లలతో కలిసి ఆడుకోవద్దు, కేవలం చదువుకోవాలి, స్కూల్ ఫస్ట్ రావాలి అంటూ కొన్ని రూల్స్ అమలు చేస్తారు. ఇలా చేయడం వల్ల పిల్లలు తల్లిదండ్రులపై కోపాన్ని పెంచుకోవచ్చు. ఆ తర్వాత మొండిగా మారే ప్రమాదం ఉంది. అలాంటప్పుడు తల్లిదండ్రులు పిల్లల్ని ఏదైనా పని చేయకుండా ఎందుకు ఆపాలనుకుంటున్నారో, ఆ పని వారికి ఎందుకు మంచిది కాదో మర్యాదపూర్వకంగా వివరించాలి. కాస్త ప్రశాంతంగా కూర్చొని వారితో మాట్లాడి దారిలో తెచ్చుకోవాలి. లేదంటే వారు మొండిగా తయారై మాట వినడమే మానేస్తారు. Be careful. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.